ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మీపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఈరోజు
సందేశాన్ని విని నీ మనసును అలాగే నువ్వు చేయవలసినటువంటి పనిపై దృష్టిని నిలుపుతావని ఈ సాయి నీ నుండి ఆశిస్తున్నాడు. నిన్ను అమితంగా ప్రేమించే వారిలో నీ బాబాను నేనున్నాననే విషయం మర్చిపోతున్నావా? అయినా నీకు నాకు మధ్య ఈ చిరుకోపాలు సహజమే, కానీ అసలు నీకు వచ్చినటువంటి బాధ గురించి ఎందుకంత చింత? నీ కోరిక, నీ సమస్య తీరలేదని నాపై అలిగి మారం చేస్తున్నావు కదూ. అసలు మారం చేయడంలో నీకు నువ్వే సాటి. నీకు అవసరమైతే చాలు ఒక చిన్న పిల్లవాడిలా మారిపోయి నా ఒడిలో సేద తీరుతూ ఎన్నో కబుర్లు చెబుతావు. అది బాబా ఈరోజు అలా చేశాను, ఇలా చేశాను అంటూ ఎన్నో విషయాలు చెబుతావు. కానీ నీకు సహాయం కనుక నా నుండి అందకపోవడం కాస్త ఆలస్యమైతే చాలు, అసలు నాపై ఎందుకు నీకంత కోపం? ఈ సాయి ఊసు కూడా ఉండదు. సర్లే, ఇవన్నీ సరదాగా అంటున్నాను. ఇలా చూడు బంగారు, లోకంలో ఏదీ శాశ్వతం కాదు, నీకు కూడా తెలుసు కదా. అయితే నువ్వు చాలా విపరీతంగా అతిగా ఆలోచిస్తూ ఉన్నావు. లేని వాటికి పరుగులు తీయకుండా భగవంతుడు ఇచ్చిన జీవితంలో తృప్తిని వెతికి అందులో ఏ విధంగా సంతోషంగా ఉండాలా అనే దానిపై అన్వేషణ చెయ్యి. అప్పుడు నీ ఆనందాన్ని ఆపడం ఎవరికీ తరం కాని పని అవుతుంది. ఈ ప్రకృతి దేవుడు ఇచ్చినటువంటి వరం, అలాగే మీ జీవితం కూడా ఆయన ఇచ్చినటువంటి గొప్ప బహుమతే కదా. మరి దానిని జాగ్రత్తగా అమలుపరుచుకుంటూ సంతోషంగా ఉండక ఎందుకు లేని ఆనందాల కోసం మనశ్శాంతిని కూడా కోల్పోతున్నావు? నీకు నీ సాయి ఏం చేస్తే నచ్చుతానో తెలుసా? నువ్వు అడిగింది అడగగానే నిమిషాలలో నీ కోరికను, నీ సమస్య నుండి నిన్ను బయటపడవేస్తే నీకు బాగా ఈ బాబా మేలు చేసినట్లుగా భావించి ఇంకాస్త ఎక్కువగా నువ్వు నన్ను ప్రేమిస్తూ ఉంటావు. నీ కష్టం కనుక కాస్త ఎక్కువ అవ్వడం ప్రారంభిస్తే చాలు, ఆ నిమిషమే నన్ను ద్వేషిస్తూ నాకెందుకు ఈ జీవితాన్ని ఇచ్చావు బాబా అంటూ వెంటనే నీరసించిపోతావు. సంతోషం, ఆనందం, అలాగే దుఃఖం ఇవేవి కూడా ఎవరికీ శాశ్వతంగా నిలిచిపోవు. ఈ నిమిషంలో సంతోషంగా ఉన్నవారు మరు నిమిషంలో దుఃఖించవచ్చు. ఇప్పుడు దుఃఖంతో ఉన్నవారు మరు నిమిషంలో ఆనందించవచ్చు. అదంతా వారి యొక్క కర్మానుసారం జరుగుతూ ఉంటుంది. కర్మను తప్పించుకోవడం దేవతల తరం కూడా కాదు. కాబట్టి ఇంకా నువ్వు దేని గురించి ఎక్కువగా ఆలోచించనవసరం లేదు. నీవు కర్మను అనుభవిస్తున్నప్పుడు కూడా భగవంతుని సహకారం నీకు ఎల్లవేళలా ఉంటుంది. ఆ సమయంలో నీకు ఎవరి తోడు ఉండకపోయినా ఒక కనిపించినటువంటి శక్తి మాత్రం నిన్ను చాలా జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉంటుంది. అదే భగవంతుని శక్తి. నీ మనసులో ఉన్నటువంటి మనోవేదన అంతా నాకు తెలుసు. నువ్వు కుమిలిపోవడమే తప్ప, నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడమే తప్ప ఇంకేమీ లాభం ఉండదు. అంతగా ఆలోచించే ప్రయత్నం చేయవద్దు. లోకంలో కనీసం అసలు వసతి, తిండి, కట్టుకోవడానికి కనీసం బట్ట, తలదాచుకోవడానికి కాస్తంత స్థలం కూడా లేనటువంటి అభాగ్యులు ఎందరో ఉన్నారో తెలుసా నీకు? వారందరినీ ఒక్కసారంటే ఒక్కసారి నీ దృష్టిలోకి అలా తెచ్చుకో. వారందరిలోనూ నేను లేను కదా అని సంతోషించు. అదే ధైర్యాన్ని తెచ్చుకో. అలాంటి జీవితం నీకు రాలేదు కదా అని సంతోషించు. వారు అనుభవించే కష్టం కన్నా నీదొక కష్టం కాదని తెలుసుకో. ఆ తరువాత ఆలోచించు. వారి కష్టం ముందు నీ కష్టం, నీ సమస్య ఏ పాటిదో అనేది నీకే అర్థమవుతుంది. అంతేకాని లేని వాటి కోసం పరుగులు పెడుతూ ఉన్నటువంటి విలువైన జీవితాన్ని, ఉన్న ఆనంద క్షణాలను దూరం చేసుకోవద్దు. ప్రతిరోజు నీవు నాకు ఎన్నో విన్నవించుకుంటూ ఉంటావు. అలాగే నీ సమస్యలను, నీ కోరికలను ప్రతి నిమిషం నాతో పంచుకోనవసరం లేదు. ఒక్కసారి చెబితే చాలు, ఈ బాబాకు అన్నీ గుర్తుంటాయి. బాబా, నా సమస్యే ఇది, నా కోరికే ఇది అంటూ ఒక్కసారి చెప్తావు కదా, అది చాలు. ఇక ఆ సమస్య గురించి మర్చిపో. నీ పని యందు నువ్వు శ్రద్ధ వహించు. అది ఎప్పుడు నీకు ఇవ్వాలనేది నాకు బాగా తెలుసు కదా. అప్పుడు ఆ సమయం రాగానే తప్పకుండా నువ్వు నన్ను అడగకపోయినా క్షణాల్లోనే నీకు అందేలా చేస్తాను. దేనికైనా కానీ కాలమే కదా సమాధానం చెబుతుంది. అయినా నీకు ఎంతటి భాగ్యవంతమైనటువంటి జీవితాన్ని ఇచ్చినా నువ్వు ఏదో కోల్పోయినట్లుగా ఎప్పుడూ ఎక్కువగా ఆలోచిస్తూనే ఉంటావు. అప్పుడు నీకే అవగతమవుతుంది ఒక్కసారి ఆలోచిస్తే. ఆరోగ్యాన్నిచ్చాను, తిండికి బట్టకు లోటు లేకుండా చేస్తున్నాను, ఇవి చాలవా? ఇంకా నీ కుటుంబాన్ని పోషించే శక్తిని నువ్వు చేసే ప్రయత్నం మీదనే ఆధారపడేలా ఉంటుంది కదా. అందుకు నేను కేవలం నిన్ను ముందుండి మాత్రమే నడిపిస్తాను. అంతవరకే నాది బాధ్యత. తర్వాత చేయవలసినటువంటి కష్టమంతా పూర్తిగా నీదే. అప్పుడు నీకు కూడా కష్టంలో వచ్చేటటువంటి ఆనందం ఏమిటో, ఆ విలువేమిటో అర్థమవుతుంది. కాబట్టి ఎక్కువగా దేనికి తొందరపడవద్దు. పనిలో ఆలస్యం అవుతుందని నిరాశ చెందవద్దు.
ప్రతి పని వెనుక ఒక పరమార్థం ఉంటుంది. ఆలస్యంగా అయినా సరే నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవడమే కదా ప్రథమ కర్తవ్యం. కాబట్టి ఎందులోనూ తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. నిన్ను ఇలా చూస్తూ ఉంటే నాకు నిజంగా చాలా బాధగా ఉంటుంది. నువ్విలా దుఃఖంతో మనసు నిండా నీ బాధలతో సతమతమవుతూ ఎవరికి చెప్పుకోవాలో ఏం చెయ్యాలో తెలియనంత దీనస్థితిలో అయితే నువ్వు లేవు. కాబట్టి నాకు నీ గురించి అంతా తెలుసు. చిన్న చిన్న సమస్యలకే అలా కృంగిపోతే ఎలా చెప్పు? ఏ సమస్య వచ్చినా సరే నీకు ఏదో ఒక పాఠమైతే నేర్పించే వెళుతుంది. అలాగే నీకు ఎన్నో తెలియనటువంటి నిజాలను, నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను, నైపుణ్యాన్ని అవి బయటకు తీసేలా చేస్తాయే తప్ప అవేమీ నీ వద్ద శాశ్వతంగా నిలిచి ఉండవు. సమస్య అంటూ వచ్చినప్పుడే నీలో ఏదో తెలియనటువంటి శక్తి దాగి ఉందని, అలాగే ఏదో పట్టుదల, ఏదైనా చేయగలిగినటువంటి ధైర్యం నీకు నేర్పిస్తుంది. అప్పుడే నీకు సొంత ఆలోచనలు చేసి ముందుకు సాగేటటువంటి ఒక గొప్ప కర్తవ్యాన్ని నీకు బోధపరిచేలా సహాయం చేస్తుందే కానీ నీకు ఎప్పుడూ అవి ప్రమాదం వాటిల్లేటటువంటి పెద్ద పెద్ద కష్టమైతే రావు. ఒకవేళ అలాంటి కష్టాలే నీకు కలిగితే ఈ సాయిని నేను చూస్తూ ఉంటానా? ఒక్కటైతే బాగా గుర్తుంచుకో, మీ సంతోషమే భగవంతుడి సంతోషంగా భావిస్తాడు. నీలో దాగి ఉన్నటువంటి ఆ పరమాత్మ నువ్వు కష్టంలో ఉంటే ఆయన కూడా కష్టంలో ఉన్నట్లే కదా. నీ మంచి కోసం నిన్ను కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి ఆ భగవంతుడికి నీవు ముందు కృతజ్ఞతలు చెప్పుకో. ఇంకా కొందరితో ఆరోపణలు చేయవలసినటువంటి సమయాలు కూడా వస్తాయి. కానీ నువ్వు మాత్రం వారితో మృదువుగా మాట్లాడు. ఇతరుల మనసును జయించు. ఒంటరిని అని ఎప్పుడూ అనుకోవద్దు. నీ సాయి లేనటువంటి ప్రదేశమే లేదు. అడుగడుగునా నీ సాయి లీలలు నీకు అనుభూతినిస్తాయి. నీ సాయి నీతోనే ఉన్నాడని నమ్ము. అలాగే ముందుకు సాగు. నేను నీకు ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇస్తాను. సమస్య నుండి బయటపడేటటువంటి తెలివితేటలు ఇస్తాను. సమయస్ఫూర్తితో మెలిగే చాతుర్యాన్ని ఇస్తాను. నిన్ను కనిపెట్టుకుని ఉండేటటువంటి ఈ సాయిని నేనే. నువ్వు నాకు ఏమి ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం అని అన్నారు కదా. మరి ఈ జనన మరణాల మధ్య ఉన్నదే జీవితం. అది అంత తేలికైంది కాదు. ఈ జీవన ప్రయాణంలో అనుక్షణం కష్టనష్టాలు వస్తూనే ఉంటాయి. ముళ్ళు రాళ్ళు ఎదురవుతాయి. కొందరు వ్యక్తులు రాక్షసుల్లా ప్రవర్తిస్తుంటారు. ఆటుపోట్లు సమస్యలు వస్తూ ఉంటాయి. అంత మాత్రాన మీ జీవితం నుండి మీరు పారిపోలేరు. ఎంతటి ఆపద సమయాల్లో అయినా సరే నా భక్తులు మాత్రం నన్ను స్మరించుకుంటూనే ఉంటారు. నమ్మిన వారి పట్ల అండగా నేనెప్పుడూ నిల్చొని ఉంటాను. కొండంత ధైర్యాన్ని ఇస్తాను. కష్టాల నుండి గట్టెక్కిస్తాను. కాబట్టి నిశ్చితంగా ఉండు. నేనున్నాను కదా, నీ పరిస్థితులన్నీ చక్కబెడతాను. నీకు చక్కని జీవితం, నీవు ఎదురు చూసేటటువంటి ఆ ఉద్యోగం తప్పకుండా నీకు వస్తుంది. చివరకు నువ్వు సంతోషంగా ఉంటావు. మీ తల్లిగారిని నిరంతరం గుర్తుకు చేసుకుంటూ ప్రతి పని అమ్మకు చెప్పి చెయ్యి. అమ్మ ఆశీర్వాదం ఉంటే తర్వాత ఏదైనా ఎంత పెద్ద సంకల్పం అయినా తప్పకుండా సిద్ధిస్తుంది. సమయం గడిచిపోతున్న కొద్దీ ఆందోళన ఎక్కువవుతుంది కదూ. కాబట్టి నువ్వేమీ భయపడిన అవసరం లేదు, కంగారు లేదు. సమయానికే అన్నీ అందుతాయి. నీ సాయిని చెబుతున్నాను, ప్రశాంతంగా ఉండు. ఒక తీయని కబురు అంటే నీవు ఎదురు చూస్తున్నటువంటి ఆ ఉద్యోగం అతి త్వరలోనే రాబోతుంది. కాబట్టి సంతోషంగా నీ కుటుంబంతో గడిపేటటువంటి రోజులకు ఆహ్వానం చెప్పబోయేటటువంటి సమయం రాబోతుంది. కాబట్టి ఇకనైనా ఎక్కువగా ఆలోచించకుండా సంతోషంగా ఈ సాయినామస్మరణతో ఎప్పుడు నీకు ఆ మంచి రోజులు వస్తాయా అని ఆశగా ఎదురు చూస్తూ ఉండు. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.